పోస్టాఫీసులో డిపాజిట్ చేసేందుకు వచ్చిన వారి డబ్బును వాడుకున్న ఏజెంట్ బాగోతం బయటపడింది. ఖాతాదారులు ఏళ్ల తరబడి డిపాజిట్ చేస్తున్న డబ్బులు ఏజెంటే దోచుకున్న ఘటన ఆత్మకూరు మండలంలో వెలుగులోకి వచ్చింది. షేక్ ఇమాం కాసిం అనే వ్యక్తి ఆత్మకూరు పోస్టాఫీసులో పోస్టల్ ఏజెంట్గా పనిచేస్తున్నారు. అదే పోస్టాఫీసులో దగుమాటి నారాయణారెడ్డి, దగుమాటి నారాయణమ్మ, పి సుజాత, రాజమ్మ, డి శ్వేత, స్వాతిలు అదే పోస్టాఫీసులో కొంతకాలంగా వారి ఖాతాల్లో డబ్బులను డిపాజిట్ చేస్తున్నారు. అందులో పనిచేస్తున్న షేక్ ఇమాం కాసిం వీళ్ళ సేవింగ్ అకౌంట్స్తో పాటు టీడీఐ, ఎన్ఎస్సి, కేవైసీలను గత ఐదు సంవత్సరాలుగా చేస్తున్నాడు. ఈ క్రమంలోని వారి సంతకాలను ఫోర్జరీ చేసి డిపాజిట్ చేసిన డబ్బులను ఏజెంట్ షేక్ ఇమాం దోచుకున్నాడు. వారికి తెలియకుండా మూడు సంవత్సరాలుగా దాదాపు ముప్పై లక్షలను తానే డ్రా చేసుకుని సొంత ఖర్చులకు వాడుకున్నాడు. ఈ బ్రాంచ్ నుంచి ఖాతాలోని నగదు లేకపోవడంతో ఖాతాదారుల్లోనూ అనుమానాలు వ్యక్తమయ్యాయి. దీంతో బాధితులు పోస్టల్ ఏజెంట్ను నిలదీయడంతో తానే వారి సంతకాలు ఫోర్జరీ చేసి డిపాజిట్ చేసిన డబ్బులను తీసుకున్నట్లు ఒప్పుకున్నాడు. ఈ విషయాన్ని పోలీసులకు చెప్పొద్దని బాధితులను ఇమాం కాసి బతిమలాడుకున్నాడు. అంతేకాకుండా అలా అక్రమంగా తీసుకున్న డబ్బులను రిటర్న్ ఇచ్చేందుకు వారితో ఒప్పందం కుదుర్చుకున్నాడు. వారి వద్ద నుంచి కాజేసిన ముప్పై లక్షలను తిరిగిచ్చేందుకు బాధితులతో కాగితం రాయించుకున్నాడు. తప్పు ఒప్పుకొని బాధితులకు వారి డబ్బులు ఇవ్వకుండా ఫ్లేట్ ఫిరాయించాడు. దీంతో బాధితులు పోలీసులను ఆశ్రయించారు. బాధితుల నుంచి ఫిర్యాదు అందుకున్న పోలీసులు దర్యాప్తు చేపడుతున్నారు.
ఊరికి చెయ్యి వణుకొచ్చిన నుంచి ఆయన బాగాలేకపోయింది పోస్ట్ ఆఫీస్కు. ఆయన ఏమిటి మేము చేసుకొని వస్తాలే అని నమ్మకంతో మేము నేను గమ్ముకున్నాం. ఆయనతో కూడా బాగాలేక నెలైనా కూడా ఇంకా రాలా ఇంకా రాలా ఇంకా రాలా అంటున్నాడు. ఆమె మాకు డౌట్ వచ్చి ఇంత చెప్పేసరికి మీరు పోండి అని మేము పోస్ట్ ఆఫీస్కి పోతే వాళ్ళు ఏమంటే ఇంకా ఏందమ్మా ఇంతసేపు రాకుండా ఎప్పుడో డ్రా చేసేసిండు అని అది డ్రా చేసింది ఇంకొక బ్యాంకుకి వేసేసిండు. అది లేకుండానే మేమంటే ఆయన అంటే సంతకాలు పెట్టిండు పెట్టలేదు ఇచ్చిండు. మా పిల్లకాయల ముగ్గురు కూతుళ్ళు, ముగ్గురు కూతుళ్ళు కాడ డ్రా చేసేస్తున్నాడు. స్వాతి ఒక ఆమె, సుజాతమ్మ ఒక ఆమె, రాజమ్మ ఒక ఆమె, సీత ఒక ఆమె. నాది నాది ఎక్కువే. నాది నేను వచ్చినప్పుడల్లా ఆయన ఉండరు, వాళ్ళు హైదరాబాద్లో ఉండరు, నాకు తెలవదు. ఆయన నమ్మకంగా నేను డబ్బులు వచ్చినప్పుడల్లా కట్టా ఉండేది. ఆయన ఏమిటి పుస్తకాలు తెచ్చి నాకు చదువు రాదు, సంతకం వచ్చే వచ్చు కానీ చదువు రాదు. ఆడు ఎంత ఉండేది కూడా చూడాలని పక్కన వాళ్ళకన్నా చూపించు కదా. అసలేంటి డబ్బులు ఎత్తుకోపోయి ఆడికి ఎత్తుకోపోయినా కూడా బ్యాంకుకి కట్టుకున్నా కూడా నాకు ఇస్తారు కదా.
మాట్లాడుతున్నారు.
సబ్జెక్ట్ ఉంది కదా, మీరు ట్రాన్స్ఫర్ వాళ్ళు ఇద్దరు కూర్చోబెట్టుకోండి.
ఆయన ఏం చెప్పలేదా మీకు?
అసలు నా మనం ఉదయాన్నే తెలిసింది ఈ విషయం.
అవునా?
ఉదయం ఫోనే నేను ఫాలో అవుతాను.
మాట్లాడుతున్నారు.
సబ్జెక్ట్ ఉంది కదా, మీరు ట్రాన్స్ఫర్ వాళ్ళు ఇద్దరు కూర్చోబెట్టుకోండి.
అధ్యయనం చేస్తే అర్థం కాదు. అదే ఇప్పుడు ఐదు సంవత్సరాలు చేయాలి.
విద్యార్థులకు చేరువవుతూ, విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది నారాయణ school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana C B S E school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers seven double three seven five eight seven five three five, eight nine one nine seven four zero seven five eight.